హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనం సత్తెనపల్లి నియోజకవర్గం స్థానికంగా నకిరేకల్ మండల కేంద్రంలో అయితే ఉన్నాం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్లకు సంబంధించిన ఒక ఫీవర్ మేనియా అయితే నడుస్తుంది. మరి మండల కేంద్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? స్థానికంగా ఒక యువ నాయకుడు, young and dynamic leader Nandesh అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లో తెలుసుకుందాం. ప్రస్తుతం యువత వైసీపీ వైపు ఎందుకు ఆకర్షితులవుతున్నారు? వైసీపీ వైపు మరి యువకుల ఓట్లు అనేవి పడటం సాధ్యమేనా కాదా? మొన్ననే ఇక్కడ సిద్ధం సభ బస్సు యాత్రలు కూడా జరిగినాయి. మరి సక్సెస్ఫుల్గా అయినాయా కాలేదా? అయితే యువత ఎందుకు అటువైపు మొగ్గు చూపుతున్నారు ఏంటిదని చెప్పేసి వారి యొక్క రాజకీయ ప్రస్థానం కూడా గతంలో మాజీ ఎంపీటీసీగా పనిచేసిన అనుభవం అయితే ఉంది. సో ఎలాంటి రాజకీయ ఎత్తుగడల పరిణామాల మధ్య ప్రస్తుతం ఎలాంటి రాజకీయం కొనసాగుతుందని చెప్పేసి వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే సార్.
ఓకే, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
ఏమన్నా ఎలక్షన్స్ జరుగుతున్నాయని ఏమన్నా టెన్షన్స్?
ఏం లేదు సార్, నో టెన్షన్స్.
సో మొన్న ఇక్కడ జరిగింది కదా బస్సు యాత్ర, మీ మండల కేంద్రంలోకి వచ్చినట్టుంది.
అవును అవునవును సార్.
ఎట్లా అనిపించింది? పబ్లిక్ ఎట్లా ఉన్నారు ఏంటి?
విశేష జన సముద్రంలా నడిచింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు 2019లో పేదల పక్షాన ఉండి ఏదైతే నవరత్నాలు పథకాలు అమలు చేశారో ఆ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా చేరుతున్నాయి కాబట్టే జనసముద్రంలా నకరికల్ల మండలం నుంచి జనం ప్రళయంలాగా నడిచింది సార్.
సో గతంలో మీరు అసలు ఎక్కడ రాజకీయ ప్రస్థానం మొదలైందే మీది వైసీపీలో, దాని తర్వాత పరిణామక్రమంలో కొన్ని అనివార్య కారణాల వల్ల అటు టీడీపీకి వెళ్ళారు, మళ్ళీ అక్కడ నచ్చక మళ్ళీ దీంట్లోకి వచ్చారు.
అవును సార్. అవును అవును.
ఎందుకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది వైసీపీలోకి?
అక్కడ వర్గపోరు అండి, వర్గపోరు ఎక్కువ ఉంటుంది. పేదలకి అసలు అక్కడ స్థానికంగా కానీ పేదలకు కానీ ఎటువంటి న్యాయం జరగదు. ఇప్పుడు కొత్తగా మన వైసీపీలో అయితే వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి కులము, మతము, ప్రాంతం అనేది ఏదీ లేకుండా ఏదైతే పేదవాడు కోరుకున్నది సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమంతో జరిగే ఏదైనా సరే నేరుగా ఇంటికి అందించినటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంతకుముందు ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు వేసి జన్మభూమి ద్వారా చెప్పినటువంటి వ్యక్తికే ఇవ్వటం, ఇతను మన పార్టీకి ఓటేయలేదని చెప్పటం హేళన, అది చంద్రబాబు తత్వం. అదే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే నవరత్న పథకాలు అమలు చేస్తూ యువతకు ఏదైతే ఆ రోజు మాట ఇచ్చారో 2,60,000 ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. అది సార్.
సో మళ్ళీ ఒకవేళ కూటమి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు కూడా ఏర్పడతాయని చెప్పేసి జగన్ గారు అనడం జరిగింది. సో జరగచ్చా?
ఇది అవును సార్, మీరు విన్నారో లేదో మొన్న లోకేష్ గారు మంగళగిరిలో మేము గిన ఈసారి గిన పార్టీ ఫామ్ అయితే మేము చెప్పిన వాళ్ళకే పెన్షన్లు ఇవ్వాలి, మేము చెప్పిన వాళ్ళకే చేయాలన్నారు. అందరికీ రాష్ట్రం మొత్తం వింటూనే ఉన్నారు ప్రజలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు వాళ్ళకి వ్యతిరేకంగా పవనాలు గీస్తున్నాయి, పవనాలు ఉంటాయని తెలియపరుస్తున్నారు.
అంటే అధికారం రాకముందే ఈ విధంగా మాట్లాడితే అధికారం వస్తే ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చా?
ఇదే సేమ్ మనకు తెలుస్తూనే ఉన్నది. ఇప్పుడు వాళ్ళు ఒక్కళ్ళు పోటీ చేయటం చేతగాక మూడు పార్టీలు కలిసి ఒక ముఖ్యమంత్రి మీద మూకమ్మడి దాడి చేయడానికి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఏదైతే ఆ రోజు రైతు రుణమాఫీ చెప్పారు, డ్వాక్రా రుణమాఫీ చెప్పారు, ఎన్నో హామీలు ఇచ్చారు, 600 హామీలు ఇచ్చారు. ఈరోజు ఆ హామీల్ని కూడా నిలబెట్టుకోలేని ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం.
నాకు తెలిసి దేశంలో 28 రాష్ట్రాలలో లేని పోటీ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎందుకు ఆ మాట అంటున్నంటే, జగన్ ఒకవైపు ఉన్నాడు, ముగ్గురు కాదు నలుగురు. ఆయన పక్కంలో బల్లెంలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు తయారైంది, సొంత చెల్లెలి.
అవును సార్, అవును
అటు కాంగ్రెస్ పార్టీ రాజకీయాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీసుకుంటే సుదీర్ఘకాలంగా పనిచేసిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలుగుతున్న పవన్ కళ్యాణ్, అదేవిధంగా సెంట్రల్ అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, నలుగురు నాలుగు వైపుల నుంచి నాలుగు దిక్కులలాగా ఒక వ్యక్తిని చుట్టుముడితే ఎట్లా ఎట్లా నాకు తెలిసి కొంత ఇబ్బందే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అవును సార్. ఒకటి సార్, ప్రజల పక్షాన ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి 28 రాష్ట్రాల్లో ఎవరూ లేరు. ఏదైతే ఆ రోజు పాదయాత్ర 3468 కిలోమీటర్లు నడుస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఇంటికి, ప్రతి రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా సంక్షేమ కార్యక్రమాలు వెళ్ళాయి. ఎవరిని కానీ నాకు పార్టీ కోటే లేదని కానీ, పార్టీ గురించి కానీ, ఎక్కడ ఎవరి ద్వారా కానీ, ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే నేరుగా వాలంటరీ ద్వారా, ఒక నాయకుడు ద్వారా కాదు, నేరుగా వాలంటరీ ద్వారా ఆ ఇంట్లో లబ్ధి పొంది ఉంటే, లబ్ధిదారుడు అయి ఉంటే ఆ సంక్షేమ కార్యక్రమం ముందుకెళ్తున్నాం. టీడీపీ అవని, జనసేన అవని, బీజేపీ అవని, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణతో పాటు దేవుడు ఆశలు నిండుగా ఉన్నాయి. అతన్ని ఎవ్వరూ ఎదిరించలేరు. 100% రేపు రాబోయే కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం.
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యా వ్యవస్థ పైన ప్రధానంగా గతంలో విమర్శనాస్త్రాలు అయితే చాలా జరిగినాయి. ఎందుకంటే ఇక్కడ ఒక ఇంగ్లీష్ విద్యా విధానం, దేశంలోనే ఎక్కడ లేని ఇంగ్లీష్ విద్యా విధానం, డిజిటలైజేషన్ అనేది, ఆ స్కూళ్ళను జగనన్న గోరుముద్ద కానీ ఇలాంటివి, అంటే పేదవారు కూడా ఇంగ్లీష్ చదువుతారు, చదవగలరు అని చెప్పేసి కూడా వాళ్ళని ఒక స్థాయికి చేర్చే విధంగా అప్పట్లో ప్రధాని కూడా దీనిని ప్రశంసించిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ ఎందుకు, తెలుగే ఉండాలి అని చెప్పేసి అన్నాడు. దీని పట్ల ఎట్లా స్పందిస్తారు?
దీని చిన్న విషయం సార్, పేద తరగతి మధ్యతరగతి ప్రజలు అంటే వాళ్ళ పిల్లలు చదువుకునేది గవర్నమెంట్ స్కూల్ అంటే పెత్తందారులు ఉన్నారు చూసారా, ఇప్పుడు ఏదైతే లోకేష్ లాంటి పిల్లలందరూ ఢిల్లీలో హై క్లాస్లో చదువుతుంటారు. అలా కాదు జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి ప్రజలు కూడా మంచి చదువుని విద్యని అందించిన రోజే అది రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం ముందుకెళ్తుంది. మనం ఏదైతే కొనియలేము అనుకునేది డబ్బుతో కొనియలేము, కొన్ని అదే పేద విద్యార్థులకు మనం గిన విద్యని అందించగలిగితే దేశం ముందు నడుస్తుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు దాన్ని అమలు చేస్తున్నారు. ఏదైతే స్కూల్లో నాడు నేడు స్కూళ్ళు బాగు చేయటం కాడ నుంచి, పిల్లలకి ట్యాప్లు ఇవ్వటం కాడ నుంచి, అమ్మ ఒడి, బుక్స్ ఇచ్చి, మరియు బ్యాగ్ ఇచ్చి, బట్టలు ఇచ్చి, షూ ఇచ్చి, జగనన్న గోరుముద్ద ఇచ్చి ఇంత ముందు తీసుకున్న ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. 28 రాష్ట్రాల్లో చూస్తే ఎక్కడా కూడా ఇట్లాంటి పథకాలు కానీ విద్య కానీ ఖర్చు పెట్టింది ఏ దాఖలా లేదు సార్.
ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో, ఏదైతే ప్రతి స్కీమ్ డైరెక్ట్ సీఎం నుంచి డైరెక్ట్ ప్రతి అట్టడుగునున్న వర్గాలకు కూడా వెళ్తుంది. దీనివల్ల ఏమవుతున్నదంటే మధ్యలో లంచగొండీలు కానీ వెళ్ళి ఒకరిని అడగాల్సిన అవసరం లేకుండా అయిపోతుంది. అంటే ప్రతిదీ ప్రజల వద్దకు పాలన అనే విధానం వచ్చింది. దీని వలన మంచి జరుగుతుందా, లేక వీళ్ళని తీసేస్తే ఒకవేళ నెక్స్ట్ వేరే పార్టీ పొరపాటున ఏమైనా అధికారంలోకి వస్తే వీళ్ళని తీసేయడం వల్ల రాష్ట్రం ఏ విధంగా కాబోతుంది?
సార్ మొన్న చూశారు మీరు ఎలక్షన్కి మనం ఏదైతే ఆ నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి పేదలకి అంటే అవ్వాతాతలకి పింఛన అందిస్తుంటే కోర్టులో వేసి వాలంటీర్ల ద్వారా ఇస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి పడిగాపులు కాశారు. ఏదైతే మేము 2014లో చూసామో మా గ్రామంలో అవ్వాతాతలు ఎండలో నుంచొని ఈవినింగ్ నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంతో ఇబ్బందులు పడుతూ పింఛన్ తీసుకున్నారు. అదే పరిస్థితి మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం వస్తే జరుగుతుందని, అదే కాకుండా కొన్ని చోట్ల చనిపోవటం కూడా జరిగింది. వాస్తవం అది. ఇలా కుతంత్రాలు చేస్తే ప్రభుత్వం ఎలా నమ్మి ఓటేస్తారండి? ఎంతవరకు సమాజమే?
ప్రస్తుతం ఎలక్షన్ సంబంధించి ఏ పార్టీకి సంబంధించిన ఆ పార్టీలకు దాంట్లోకి సంబంధించి దీంట్లోకి ఇట్లా కొన్ని జరుగుతున్నాయి.
అవును సార్.
సో అంటే కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను అయితే మారుస్తున్నారు. మీరు ప్రధానంగా ఒక యువ నాయకుడిగా అయితే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మిమ్మల్ని రమ్మని కానీ ఏమైనా ప్రలోభాలు కానీ ఏమైనా పెట్టడం జరిగిందా?
సార్ మాకైతే యాక్చువల్గా